హలో మమ్మ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? నన్ను రేపటి నుంచి మన ఛానల్లో అయితే pubg కానీ ఫ్రీ ఫైర్ కానీ లైవ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. లైవ్ అయినా స్టార్ట్ చేస్తాం అన్నమాట, లేకపోతే 10 నిమిషాల వీడియో అయినా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి అని అయితే నేను అడుగుతున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని రేపు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇదే pubg కానీ pubg lite అనమాట, pubg mobile కాదనమాట. pubg lite అయితే సర్వర్ హ్యాక్ చేసి అయితే ఆడతాను అనమాట. మీరు ఎంతమందికి pubg lite కావాలో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే రేపైతే వీడియో అయితే అప్లోడ్ అయిపోద్ది అనమాట. అదే కాకుండా ఇంకా ఏమైనా గేమ్లు ఆడాలంటే అవి చెప్పండి ఫ్రెండ్స్. అంతే మామూలుగా ఉండదు అనమాట, సూపర్ ఉంటుంది అనమాట. pubg mobile ఆడుతున్నాం, మొబైల్ అయితే ఆడుతున్నాం అనమాట. మొబైల్ కాదు ఫ్రెండ్స్, pubg lite అనమాట. లైట్ వేరు, మొబైల్ వేరు అనమాట. లైట్ ఆడుతున్నాం అనమాట. మన ఇండియాలో అయితే బ్యాన్ అయిందనమాట. సర్వర్ ఎక్కించుకొని ఆడతాను అనమాట. రేపు కొంచెం సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. బై ఫ్రెండ్స్, ఉంటున్నారు.